Hi అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ ఒక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. బ్యూటిఫుల్ అని అంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఇంతకు ముందు ఎక్కడా చూడని special fancy sarees, high fancy sarees అన్నీ కూడా ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఖచ్చితంగా ఈ శారీస్లో హాఫ్ కాదండి, 3-4 శారీస్ మనం బయట పేరు కూడా వినలేదు. రాజమండ్రిలోనే మొట్టమొదటిసారిగా వింటున్నాము. అలాంటి శారీస్ అన్ని కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ కాస్ట్లతో సహా చూపిస్తాను. చీరలు కట్టే భారతీయ స్త్రీగా చెప్తున్నానండి, అసలు శారీస్ ఉన్నాయి, అసలు ఇన్ని రకాల శారీస్ ఎలా తయారవుతున్నాయి రా బాబు అనిపించింది. వీడియో చూసిన తర్వాత మీకు అలాగే అనిపించిందో లేదో చెప్పండి నాకు. ముందుగా మీరైతే వీడియోకి లైక్ చేసేసి వీడియో చూడడం మొదలు పెట్టండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ హై ఫ్యాన్సీలో మనం ముందు ఎప్పుడు వినని పేర్లతో చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ తో శారీస్ ఉన్నాయండి. అవి khadi georgette, Banaras Paithani, tissue Banaras, Kora Banaras, tissue crush, tissue Kora, ఇలాంటి డిఫరెంట్ శారీస్ అనమాట. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి శారీస్ అయితే మీకు రాజమండ్రిలో మనం ఎక్కడా చూడలేదు. కొత్త షోరూమ్ కాబట్టి కొత్త మోడల్స్ తో వచ్చింది. డ్యామ్ షూర్ గా ఒకటి మాత్రం చెప్పగలం, మీ ఇంట్లో ఫంక్షన్స్ ఏవైనా ఉంటే కనుక డెఫినెట్ గా Narayani silks అనేది విజిట్ చేయండి. అది మాత్రమే కాదండి, binni crepe, raw mango, tissue Banaras, ఇలా ఒక ఫ్యాబ్రిక్ మీద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్, అంటే ఒకే ఫ్యాబ్రిక్ లో 5-6 రకాల మోడల్స్ ఉన్నాయన్నమాట. అంత హ్యూజ్ గాను చాలా డిఫరెంట్ గా కూడా ఉన్నాయి. వీడియోని స్కిప్ చేస్తే మాత్రం మోడల్స్ చాలా మిస్ అయిపోతారు. ఇప్పుడైతే వీడియో చూసేయండి.
ఇవి raw mango sarees అండి. ఇవి దీంట్లో చాలా రకాలు ఉంటాయి. ఒక 4-5 మోడల్స్ ఉంటాయి అన్నమాట వీటిల్లో కూడా.
ఇవి మనకి ఇందులో కలర్స్ కూడా మంచి నేవీ బ్లూ, డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఈ సెక్షన్ అంతా కూడా మనం పేస్టల్ షేడ్స్ ఎక్కువ చూస్తుంటాం కదా ఒక దాంట్లో, ఇదంతా కూడా raw mango సెక్షన్ లో డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయంటే ఇవి ఒకసారి చూద్దాము.
raw mango sarees లోనే మీనాకారి వర్క్ కూడా వస్తుందండి.
వావ్, ఎక్సలెంట్ గా ఉంది సార్.
ఇదొక మోడల్ వస్తుంది.
raw mango అంటే ఇది కూడా బెనారస్ లోకే వస్తుందా సార్? ఓకే
బెనారస్ లోనే మీకు డిఫరెంట్ గా పట్టులోనే కొత్త మోడల్స్ తయారవుతున్నాయండి.
ఓకే,
ఇదొకటి జాల్ వర్క్ వస్తుందండి. ఇదొక మోడల్ జాల్ వర్క్ లోనే
జాల్ వర్క్ మనకి వర్క్ కానీ చూడండి, వీవింగ్ కానీ ఎంత డిఫరెంట్ గా ఉందో. ప్రతి దాంట్లో కూడా వీవింగ్ అనేది గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ లో ఉందండి. సింపుల్ గా ఒకటే అయితే గోల్డ్ అయితే సిల్వర్ ఇలా దొరుకుతాయి కదా, బట్ అలా కాకుండా చాలా బాగున్నాయి చూడండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్స్ ఏవైనా సరే చాలా యూనిక్ గా ఉన్నాయి. బ్లూ కానివ్వండి, బ్రౌన్ కానీ.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయండి.
ఓకే, ప్రతి శారీ కూడా ఇలాగే వస్తాయండి కాంట్రాస్ట్. ఓకే, మనకి వీటిలో బ్లౌజెస్ కూడా మనం డిజైన్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి.
ప్రతిదానికి కాంట్రాస్ట్ వస్తాయి.
ఆల్రెడీ ఇందులోనే మనకి కాంట్రాస్ట్ వచ్చేసాయి. రెడ్ చూడండి ఎంత బాగుందో మనకి శారీ.
ఇవి అయితే సింపుల్ గా
ఇది బ్రైడల్ కి అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది సార్. నార్మల్ గా ఎవరు కట్టుకున్నా బాగుంటది, బట్ ఈ కలర్ వచ్చేసరికి ఆటోమేటిక్ లుక్ అలా వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది చూడండి,
బ్లౌజ్ దీనికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రొకేడ్ గ్రీన్.
ఇది వస్తుంది.
మనకి రెడ్ కి బాటిల్ గ్రీన్ వచ్చిందని అది కూడా కంప్లీట్ బ్రొకేడ్ వచ్చింది చూడండి శారీ. మనకి ఓన్లీ raw mango అనేది ఒక మెటీరియల్, అందులో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని రకాల కలర్స్ డిజైన్స్ ఉన్నాయి అనేది మనకి ఈ వీడియోలో చూపిస్తున్నాము. కాస్ట్ ఎలా పడతాయి raw mango sarees?
ఈ శారీస్ అయితే మనకి 10,000 నుంచి 15,000 20,000 వరకు ఉంటాయండి.
Okay, 9,000 8,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందండి. మనకి 15,000 వరకు ఉంటాయి. ఇందులో డిజైన్స్ ని బట్టి కూడా కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. నెక్స్ట్ శారీ చూపించండి సార్.
ఈ టిష్యూ శారీస్ మేడం. ఇవి టిష్యూ శారీస్ లోనే మనకి పైతానీ బార్డర్ వస్తుంది.
టిష్యూ. ఓకే, శారీ అంతా కూడా మనకి టిష్యూ శారీ వచ్చిందండి. బార్డర్స్ పళ్ళుస్ దగ్గరకు వచ్చేసరికి మనకి కంప్లీట్ గా పైతానీ వచ్చింది.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. మధ్యలో మొత్తం గోల్డే, చుట్టూ మాత్రం ఒక రకమైన గోకవరం పచ్చ అంట కదా, ఆ టైప్ ఆఫ్ బ్లూ వచ్చింది. చాలా క్లాస్ గా ఉంది సార్ శారీ.
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వచ్చి బ్రొకెట్ వస్తుంది.
కంప్లీట్ కాంట్రాస్ట్ లో బార్డర్ కలర్ వచ్చింది, కంప్లీట్ గా మనకి బ్రొకేడ్ వచ్చేసింది.
ఇప్పుడు మనం బిన్నీ క్రేప్స్ చూస్తున్నామండి. ఈ బిన్నీ క్రేప్స్ లో ఏంటంటే ప్లెయిన్ బుటాసా వస్తాయి ఎక్కువ.
అవునండి,
ఇప్పుడు మనకి ఎక్కడ మార్కెట్లో దొరకని ఐటమ్ అంతా ఇక్కడ బిన్నీ క్రేప్లో మన దగ్గర ఉన్నది, ఎక్కువ వెరైటీ ఉన్నది.
ఎక్కువ వెరైటీ ఉందంటారు. నార్మల్ గా బిన్ని క్రేప్ అనేసరికి ఎప్పుడో మన అమ్మలు కట్టుకునేదండి, సింపుల్ గా చిన్న బార్డర్ తోటి ప్లెయిన్ శారీస్ వచ్చేవి. మళ్ళీ ఇప్పుడు రన్నింగ్ వచ్చింది ఓల్డ్ is gold అన్నట్టు. బట్ అందులో ఒకటి రెండు మోడల్స్ తప్ప ఇన్ని మోడల్స్ అయితే మనం చూడలేదు. మనకి నారాయణిలో బిన్నీలో ఎన్ని రకాల డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయో అన్ని చూసేద్దామండి. ఇప్పుడు ఇది బిన్ని క్రేపే సార్,
ఇది బిన్నీ క్రేపే, అందరూ పెద్దవాళ్ళు కట్టుకుంటారు అంటారు. ఇవన్నీ ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా కట్టుకునే విధంగా వస్తాయి అన్నమాట.
డిజైనర్ శారీ. binni crape saree అని చెప్పలేమండి, బిన్ని క్రేప్ లో కూడా డిజైనర్ శారీ చాలా క్లాస్ గా ఉంటుంది. మెయిన్ గా కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో.
వీటికి బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ వస్తాయండి, బార్డర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
వావ్, బ్రైట్ గా ఉందండి. ఆ బ్లౌజ్ వేసేసరికి ఆటోమేటిక్ గా శారీ ఇంకొంచెం బ్రైట్ అయిపోద్ది. బిన్ని క్రేప్ అంటే నార్మల్ గా ఒకటి రెండు మోడల్స్ తెలుసు మనకి, బట్ ఇన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. బిన్ని క్రేప్ లో కూడా ఫ్లోరల్ డిజైన్, డబుల్ బార్డర్ తోటి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
ఇది కూడా బిన్నీ క్రేప్లోనే గ్యాప్ బార్డర్ వస్తుంది మీకు. ఇదంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. చీర
బిన్ని క్రేప్ అంటేనే ఆ క్రేప్ మెటీరియల్ లాంటి లుక్ ఉంటుంది. శారీ చూడడానికి మాత్రం ప్యూర్ పట్టులా ఉందండి శారీ మాత్రం. మెయిన్ గా ఇలాంటి వేటికి కూడా మనం ఐరన్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదండి, రింకిల్ ఫ్రీ శారీస్ అనమాట. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది కంప్లీట్ గా.
అంతా ఫ్లోరల్ వస్తుంది.
సార్ మనకి ఎలా కాస్ట్ ఎలా పడతాయండి ఇవి మరి బిన్ని క్రేప్?
ఇవి కూడా 10,000 to 20,000 ఉంటాయి మేడం.
ఓకే, బట్ ఇది కూడా బిన్ని క్రేపేనా?
ఇది కూడా బిన్నీ క్రేప్లోనే పిచ్ why prints అండి.
ఓకే, పిచ్వాయి ప్రింట్స్ మనకు ఆల్రెడీ తెలుసు, చాలా శారీస్ లో చూస్తున్నాం. బట్ అదే పిచ్వాయి ప్రింట్స్ మనకి బిన్నీలో వచ్చాయండి. ఈ కలెక్షన్ మాత్రం రాజమండ్రిలోనే మొట్టమొదటిసారిగా చూస్తున్నాము. బిన్నీలో ఇంత కలెక్షన్, ఇన్ని రకాల డిఫరెంట్ వెరైటీస్ ఎక్కడ చూడలేదు. మనం బిన్నీలో మోడల్ చూస్తున్నాం కదండి, ప్రతి మోడల్లోనూ కూడా నంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది, హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. మనకి నచ్చిన మోడల్ ని వేరే కలర్ లో కావాలన్నా కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు.
ఇది బిన్నీలోనే మేడం. ఇవి బాందిని శారీస్ మేడం. బాందిని అంటే మామూలుగా మనకి ఫ్యాన్సీలోనే జార్జెట్లోనే వస్తాయి. ఇది పట్టు కోర అండి.
ఓకే, పట్టు కోర
కోర పట్టులోనే మనకి బాందిని డిజైన్ అన్నమాట.
మనకి డార్క్ బాటిల్ గ్రీన్ అండి శారీ. అసలు చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంది. మనకి పట్టు అనేసరికి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో ఒక ఐడియా ఉంటుంది కదా, అందులో కోరా పట్టు అనేసరికి ఆటోమేటిక్ గా ట్రాన్స్పరెంట్ సెక్షన్ వస్తుంది. కంప్లీట్ గా బాటిల్ గ్రీన్ మీద ఈ బార్డర్ అంతా కూడా మనకి ఒకే కలర్ తోటి, పట్టు కలర్ ఏదైతే ఉందో అదే పట్టు థ్రెడ్ తోటి మనకి వీవింగ్ అనేది వచ్చిందండి డిజైన్. మనకి బ్లౌజ్ చూడండి కంప్లీట్ పూర్తి పట్టు ఇచ్చారు. ఇది మనం డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. బాటిల్ గ్రీన్ బుటీస్ చేయించుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుందండి. చాలా బాగుంది సార్, బాగుందండి సారీ.
అదే బాందినీలో మీకు పట్టు బాందిని వస్తుంది మేడం.
ఇది వచ్చేసి కోరా పట్టు. ఇప్పుడు చూస్తున్నది మనకి ప్యూర్ బాందిని పట్టు అండి, కంచి బాందిని.
కంచి బాందిని అండి. కంచి బాందినీలోనే ప్యూర్ పట్టు వస్తుంది.
ఓకే, ఈ శారీస్ అన్ని కూడా కంపల్సరీ రోలింగ్ చేయించుకోవాలి. బట్ ఎంత చేయించుకున్నా ఫ్యాన్సీగా క్లాసీగా ఉంటాయండి శారీస్ అన్ని కూడా. కలర్ చూడండి, మంచి dusty colour, maroon colour combination లో వచ్చింది.
బ్లౌజ్ కూడా ఫుల్ బాందిని డిజైన్ ఇస్తాడండి. కాంట్రాస్ట్ వచ్చి బాందిని వర్క్ వస్తుంది మనకి.
ఓకే, ఈ బాందిని వర్క్ కూడా చాలా కష్టమైన వర్క్ అండి. చిన్న చిన్న బీడ్స్ తోటి ముడి వేసి మరి చేస్తారు. అందుకే ఇవి కాస్ట్ ఉంటే ఫ్యాబ్రిక్ కూడా అంత క్వాలిటీ ఉంటుంది. సార్ మనకి శారీస్ ఎలా పడతాయి ప్యూర్ బాందినీలు?
9,000 10,000 నుంచి స్టార్టింగ్, 15,000 వరకు వస్తాయి.
ఓకే సార్, 9 నుంచి మనకి 15,000 వరకు ఉంటాయండి ప్యూర్ బాందినీలో. ఇందులో కూడా కలర్స్ చూద్దాం ఒకసారి.
ఇది కూడా బాందినీలోనే మల్టీ షేడ్ టైప్ వస్తుంది మేడం. ఇది ఒక మోడల్.
ఓకే, బాందిని సెల్ఫ్ కలర్స్ కూడా ఉంటాయండి. బట్ వాటికంటే కూడా ఇలా కాంట్రాస్ట్ కలర్స్ అనేవి ఎక్కువ రన్నింగ్ లో ఉంటాయి, ఎక్కువ తీసుకుంటారు ఈ శారీస్ ఇవి. మంచి కలర్ అండి, పర్పుల్ కలర్ కి డార్క్ పింక్ కాంబినేషన్ వచ్చింది, చాలా క్లాస్ గా ఉంది సార్. ఈ శారీస్ ఏమైనా సరే 9,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది, 15,000 వరకు ఉంటాయండి.
బ్లౌజ్ కూడా మనకి బాగా ఇస్తాడు, పట్టు బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే,
ఇవి వేరే మోడల్ మేడం. ఇవి
బాందినీలోనే చాలా రకాలు చూసాం కదా, ఇది బాందినీలో ఇంకోటి. ఏంటి సార్ ఈ శారీ ఏంటిది?
బాందినీలోనే కడ్డీ జార్జెట్ వస్తుంది మేడం.
కడి జార్జెట్.
కడ్డీ జార్జెట్ వస్తుంది.
మనకి బాందినీలో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ చూస్తున్నాం కదండి. ఇది వచ్చేసి మనకి బెనారస్ కడి జార్జెట్ లో వచ్చింది శారీ. కలర్ కాంబినేషన్ చూడండి, మంచి బ్లూ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి కూడా అలాగే ఉంటాయి సార్ మనకి శారీ కాస్ట్లు?
ఇవి కూడా అంతే మేడం, 14,000 15,000 అట్లా ఉంటాయి.
ఓకే, 14, 15 అలా ఉంటాయి. చూడండి మనకి కడీ జార్జెట్ లోనే బాందినీలో ఇంకొక కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అదే కడీ జార్జెట్ లో ఫ్లోరల్ డిజైన్స్. మనం ఇప్పుడు దాకా బాందిని చూసాం కదా.
అది కడీ జార్జెట్ మేడం. ఇది బెనారస్ కడీ జార్జెట్ మేడం.
ఓకే, అవునండి, బాందిని వచ్చిందంటే ఆటోమేటిక్ గా రోలింగ్ చేయించాలండి.
ఇదైతే రోలింగ్ చేయించిన వస్తుంది, ఆల్రెడీ రోలింగ్ అయిపోయి ఉంటుంది.
ఇది బాందిని కాదు, నార్మల్ కడీ జార్జెట్, దీనికి ఎలాంటి రోలింగ్స్ అవసరం లేదు.
ఇది ప్యూర్ జరీ వచ్చి మనకి మీనా వర్క్ వస్తుంది దీనికి కూడా.
ఓకే, శారీలో మనకి డిజైన్ చూడండి, ఈ డిజైన్ అంతా కూడా మనకి మీనాకారి వచ్చింది, చాలా క్లాసీగా ఉందండి శారీ.
ఇది జార్జెట్ లోనే మల్టీ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, ఇది కడీ జార్జెట్ అండి. బట్ ఇందులో ఇదేంటంటే జిగ్జాగ్ డిజైన్స్ వచ్చాయన్నమాట. మంచి ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న లావెండర్ కలర్, లావెండర్ కలర్ లో కూడా మనకి డార్క్ అండ్ లైట్ షేడ్స్ తోటి మనకి జిగ్జాగ్ డిజైన్ వచ్చింది, చాలా క్లాసీగా ఉంది సార్. ఈ శారీస్ అన్ని కూడా మనకి 10,000 నుంచి మనకి 15,000, 16,000 వరకు ఉంటాయండి.
ఇవి జరీ కోటాలు మేడం. ఇవి ప్యూర్ జరీ కోటాస్ వస్తాయి.
ఓకే
ఇవి షేర్ అంతా జరీ అంతా మనకి ప్యూర్ వస్తుంది. సిల్వర్ జరీ అయితే సిల్వర్ జరీ వస్తుంది, ప్యూర్ అయితే ప్యూర్ జరీ వస్తుంది.
ఓకే, జరీ మాత్రం ప్యూర్ వస్తుంది ఖచ్చితంగా.
వస్తుందండి.
మనకి శారీస్ అన్ని కూడా zari Kota sarees అండి. ఇక్కడ నుంచి ఇవి మనకి 10,000 స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది, 1 lakh వరకు ఉంటాయి. బార్డర్ ఏదైతే పైపింగ్ ఇచ్చాడో సేమ్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ మీద కూడా ఆల్రెడీ డిజైన్ ఉందని మనం ఎలాంటి వర్క్స్ చేయించుకోవాల్సిన అవసరం లేదు.
కూడా జరీ కోటాలోనే మనకి డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ఇదొక మోడల్.
జరీ కోటాలో మనకి సింపుల్ బార్డర్, కొంతమందికి చిన్న బార్డర్ సిస్టమ్, కొంతమందికి పెద్ద బార్డర్ సిస్టమ్. బట్ ఇందులో చూడండి బార్డర్ సైజ్ లో కూడా చాలా డిఫరెన్స్ ఉంది. మెయిన్ గా శారీకి ఏదైతే పైపింగ్ ఇచ్చాడో అదే పైపింగ్ తోటి ప్యూర్ కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది.
ఇదొక మోడల్ మేడం.
ఓకే, అందులో ఇది ఒక మోడల్. మనకి ఆల్రెడీ చెప్పాం కదండి 10,000 నుంచి 1 lakh వరకు ఉంటాయని. బట్ అందులో ఎలాంటి డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయని అన్ని చూపిస్తున్నాము. రాజమండ్రి నారాయణ సిల్క్స్ లో ఒక మోడల్ చెప్పి చూపిస్తే దాంట్లో 4-5 మోడల్స్ ఉన్నాయండి, సబ్ మోడల్స్ లాగా. అవన్నీ కూడా క్లియర్ గా చూపిస్తున్నాము. బిన్నీలో చూసాము, బాందినీలో చూసాము, ఇప్పుడు వచ్చేసి కోటాలో చూస్తున్నాం.
ఇవి బెనారస్ పట్టు వస్తాయి మేడం.
బనారస్ పట్టు.
ప్యూర్ బెనారస్ పట్టులో మనకి పటోలా డిజైన్స్ వస్తాయి అన్నమాట.
నారాయణిలో ఓన్లీ హై కాస్టే అనుకోకుండా అందరి కస్టమర్లకి కూడా అవైలబుల్ గా ఉండేలాగా మనకి కాస్ట్ లో ఉన్నాయండి. అందుకని మీకు అన్ని కాస్ట్లు కూడా చూపిస్తున్నాము.
ఇవైతే 15,000 నుంచి 25,000 వరకు వస్తాయి మేడం.
మనకి ఇది కూడా బెనారస్ పట్టేనా?
ఇది బెనారస్ పట్టులోనే అండి.
కంప్లీట్ యాంటిక్ వీవింగ్ శారీ అంతా కూడా చాలా సింపుల్ గా కనీ కనిపించకుండా యాంటిక్ ఫినిషింగ్ లో వచ్చింది. సిల్వర్ జరీ గోల్డ్ జరీ కాంబినేషన్ వచ్చేసరికి క్లాసీ లుక్ వచ్చేస్తా నార్మల్ గా. బట్ చూడండి, ఓన్లీ సింగిల్ కలర్స్, ఒకటే టైప్ కలర్స్ కాకుండా బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి అవి ఉన్నాయండి, ప్యాషన్ షేడ్స్ ఉన్నాయి.
ఇది కూడా లేటెస్ట్ కొత్త డిజైన్ మేడం. ఇది
ఏది నచ్చిన వాళ్ళకి అది ప్రిఫర్ చేయొచ్చు. డిజైన్ కూడా చూడండి, మనకి కంప్లీట్ గా విలేజ్ థీమ్ ఎలా ఉంటుందో నేచర్ థీమ్ అలా తీసుకున్నారు అనమాట. డిజైన్ కూడా చాలా క్లాసీగా ఉందండి.
వరకు మనం బెనారస్ పట్టు చూసాం కదండి.
అవునండి,
ఇదంతా మనకి బెనారస్ లోనే పైతానీ మేడం.
బనారస్ లో పైతాని.
బెనారస్ లోనే పైతానీ మనం కొత్తగా చేయించామన్నమాట.
ఓకే,
కొద్దిగా ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి అన్నీ.
బనారస్ లో పైతాని అయితే రాలేదు సార్, ఇప్పటి వరకు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. మనకి కంప్లీట్ ఇది ప్యూర్ పైతాని అండి, ప్యూర్ బనారస్ రెండింటి కాంబినేషన్ లో వచ్చింది శారీ. ఇవి మనకి ఎలా పడతాయి సార్ కాస్ట్?
ఇవి 60,000 70,000 అట్లా.
60,000 ఉంటుంది. ఓకే, మనకి శారీస్ వచ్చేసి 60-70 ఆ రేంజెస్ లో ఉంటాయండి. పూర్తి ఎక్స్పెన్సివ్ శారీ అనమాట. మనకి ఫ్యాన్సీలో కూడా 1 lakh వరకు ఉన్నాయని చెప్పాం కదా, బట్ ఆ శారీస్ కూడా చూపించాలని చూపిస్తున్నాము.
చీర అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మేడం మొత్తం అంతా.
ఓకే, ఎక్సలెంట్ గా ఉంది సార్ శారీ మాత్రం. మెయిన్ గా ఈ కాంబినేషన్ అనేది కొత్తగా వింటున్నాం, కొత్తగా చూస్తున్నాం. మనకి ఓన్లీ ఎక్స్పెన్సివ్ కాదండి, నారాయణిలో మనకి 1000 రూపాయల దగ్గర నుంచి కూడా పట్టు ఫ్యాన్సీ శారీస్ అనేవి ఉన్నవి. బట్ అక్కడ నుంచి మనకి ఎంతవరకు హై రేంజ్ వరకు కూడా ఉన్నాయని చూపిస్తున్నాము.
ఇదొక మోడల్ మేడం బెనారస్ లోనే బ్లాక్
ఓకే, ఇది కూడా బెనారస్ లోనే complete silver and gold weaving తో వచ్చిందండి శారీ. మనకి జరీ చూడండి ఎంత ప్యూర్ అనేది క్వాలిటీ ఎలా తెలుస్తుందో.
టిష్యూ వస్తుంది మేడం.
బనారస్ పట్టులో టిష్యూ.
టిష్యూ వచ్చి మొత్తం
ఇందులో ప్రతి దాంట్లోనూ కూడా మనకి హ్యూజ్ గా కలర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. సార్ ఈ శారీ ఎలా పడుతుంది మనకి?
ఇది 13,000 పడుతుంది మేడం.
13,000.
బనారస్ టిష్యూ అండి.
సార్ ఏంటండి శారీ ఏంటి?
ఇది ఒక మోడల్ మేడం, మష్రూమ్ సిల్క్ వస్తుంది ఇది.
Mushroom silk.
మనకి మష్రూమ్ సిల్క్ అంటే మనకి మష్రూమ్స్ ఉంటాయి కదా, సేమ్ అది పట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుందో అట్లానే వస్తుంది ఇది కూడా.
Okay, టచ్ ఫీల్ చాలా సాఫ్ట్ గా ఉంది. మనకి సాటిన్ మిక్సింగ్ అయిన సాఫ్ట్ పట్టు ఎలా ఉంటుందో ఆ టైప్ ఫినిషింగ్ ఉంది. రాజమండ్రి మార్కెట్ లో మాత్రం ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇది కూడా నారాయణ సిల్క్స్ లో ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు చూసిన ఫ్యాన్సీ శారీస్ లో 3/4 శారీస్ మనకి రాజమండ్రిలో ఎక్కడా దొరకలేదండి. కంప్లీట్ గా ఇది కొత్త షోరూమ్ కాబట్టి కలెక్షన్ కూడా చాలా కొత్తగా ఉంది.
ఇది ఖాదీ షిఫాన్ మేడం. ఇది మెటీరియల్ కూడా చాలా బాగుంటది, లైట్ వెయిట్ వస్తుంది, చాలా మెత్తగా కూడా ఉంటది.
ఓకే, మనకి శారీ కాంబినేషన్ చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లోకి డార్క్ మజంతా కలర్ అనమాట. చంద్రకాంత కలర్ లో కూడా డార్క్ కాంబినేషన్ ఎంత బాగుందో. బట్ ఈ పేరు కూడా ఫస్ట్ టైం వినడం మనం.
Khadi chiffon madam.
Khadi chiffon. ఈ శారీస్ కాస్ట్ ఎలా పడుతుంది సార్ మనకి?
ఇవి కూడా 9,000 10,000 అట్లా ఉంటుంది.
9,000 10,000 అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో 6,000 7,000 నుంచి 15,000 లోపు చాలా హ్యూజ్ కలెక్షన్ ఉందండి Narayani silks లో.
ఖాదీ షిఫాన్ లోనే మనకు floral prints madam.
Okay, మనం ఇందులో ఓన్లీ జరీ వీవింగ్ చూసాం కదండి.
Floral and zari prints వస్తాయి.
బట్ ఇప్పుడు చూస్తున్న శారీ చూడండి, ఇందులో ఫ్లోరల్ వచ్చింది, దాంతో పాటు జరీ వీవింగ్ కూడా వచ్చింది. కంప్లీట్ ఖాదీ షిఫాన్ శారీస్ అండి. చాలా ఫాలింగ్ మెటీరియల్ ఉంది దీనికి. మనం స్టెప్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్ గా మనం సింగిల్ స్టెప్ వేసినా కూడా శారీస్ మంచి క్లాసీ లుక్ లో ఉంటాయి.
దీనికి బ్లౌజ్ అయితే సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు మేడం.
ఓకే,
సెల్ఫ్ డిజైన్ ఇచ్చి బార్డర్ కూడా సిల్వర్ డిజైన్ ఇస్తాడు.
కలర్ కూడా సెల్ఫ్ కలర్ వచ్చింది, బాగుంది సార్.
కలర్ కూడా సెల్ఫ్ వస్తుంది, డిజైన్ కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది మొత్తం అంతా.
మీకు క్లాత్ ఎంత సాఫ్ట్ గా ఉంది అనేది మీకు ఇలా చూస్తే కూడా తెలుస్తుంది చూడండి. మనకి షిఫాన్ తెలుస్తాయి కదా, షిఫాన్ చూసేసరికి మనకి ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇది వేరే మోడల్ మేడం.
ఓకే, అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ సెక్షన్ లోకి వచ్చేసామండి, ప్యూర్ టసర్స్.
ఇది ప్యూర్
టస్సర్ నచ్చిన వాళ్ళు నాకు తెలిసి 100లో ఒక 10 మంది కూడా ఉండరేమో, అంత ఫ్యాన్స్ ఉంటారండి టస్సర్కి. ఎందుకంటే ఇది వచ్చిన క్లాస్ లుక్ మీరు 10,000 పెట్టిన పట్టు చీర కూడా రాదు, అంత క్లాసీగా ఉంటాయండి. మెయిన్ గా క్లాస్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటాయండి ఇవి. కలర్స్ చూడండి, మంచి ప్యాస్టల్ షేడ్స్. మనకి ఇక్కత్ డిజైన్ ఎలా అయితే వస్తుందో ఆ డిజైన్ తోటి సేమ్ కడి బార్డర్ తోటి మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. మంచి పీచ్ కలర్ అండి, చాలా బాగుంది కలర్.
సార్ వచ్చి మనకి టిష్యూ మెటీరియల్ వస్తుంది మేడం.
ఓకే,
పైపింగ్ బార్డర్ వస్తుంది.
పైపింగ్ బార్డర్ తోటి మనకి టిష్యూ.
తస్సర్లోనే టిష్యూ వస్తుంది. టిష్యూ వచ్చి
మనం ఆల్రెడీ చెప్తున్నాం కదండి, ప్రతి మోడల్ లోనూ కూడా డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయి. అంటే ఒకే టైప్ ఆఫ్ ఒక ఫ్యాబ్రిక్ తీసుకుంటే అందులో 4-5 రకాల మోడల్స్ ఉన్నాయి అనమాట. ఇలా నారాయణ సిల్క్స్ లోనే చూసామండి మనం. బట్ ఇందులో కూడా చూడండి, టస్సర్ లో టిష్యూ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఏదైనా డిజిటల్ ప్రింట్స్ సింపుల్ గా కనిపిస్తాయి, చాలా క్లాసీగా ఉంటాయండి శారీస్. సార్ మనకి శారీస్ కాస్ట్ ఎలా పడతాయి?
ఇవి
Okay okay ఓకే
8,000 9,000 10,000 అట్లా ఉంటాయి మేడం. ఇది కూడా తస్సరే మేడం. తస్సర్లోనే మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చి మీకు ఈ డిజైన్ ఉన్నది చూసారా, ఈ డిజైన్ అంతా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. జరీ అనుకుంటారు, జరీ కాదు, మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది మేడం.
okay. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి ఇదంతా కూడాను. ఇది కాకుండా మనకి డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి. ఇది కూడా టసర్ లోనే వచ్చింది. సింపుల్ చిన్న కడీ బార్డర్ తోటి. చాలా మందికి ఇప్పుడు అన్నిటిలోనూ కూడా స్కర్ట్ బార్డర్స్ వచ్చేస్తున్నాయి. సింపుల్ గా హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న బార్డర్స్ కి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి అందరికీ కూడా సరిపడే శారీస్ ఇక్కడ ఉన్నాయండి.
డిజైనర్ వేర్ లోనే మనకి లెనిన్ వస్తుంది. లెనిన్ ఫస్ట్ అండి ఇది.
మనకి పూర్తి బొటిక్ స్టైల్ శారీ అండి. మనం ఓన్ గా వీవ్ చేయించుకుని ఓన్ గా కలర్స్ చేయించుకుంటాం కదా, అలా ఉంది శారీ. మనకి లెనిన్ టసర్ ఉంది.
లెనిన్ అండి, లెనిన్ పట్టు వస్తుంది.
లెనిన్. లెనిన్ పట్టు మీద మనకి డిజైన్ చూడండి ఎంత హెవీగా ఉందో. బాటిల్ గ్రీన్ మీద మంచి dark orange red mixing colour లో ఉందన్నమాట. కలర్ కూడా చాలా క్లాసీగా ఉంది సార్. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారు చూపించండి.
దీనికి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు మేడం. ప్లెయిన్ వచ్చి మనకి బోర్డర్ ఇస్తాడు.
ఓకే, ప్లెయిన్ వచ్చి మనకి ఈ కలర్స్ డిజైన్ చేయించుకుంటే చిన్న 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 బుటీస్ కానీ సింపుల్ గా నెక్ చుట్టూరు రౌండ్ గానీ వేయించుకుంటే చాలా బాగుంటది. ఈ శారీస్ ఎలా పడతాయి సార్ మనకి లెనిన్ శారీస్ కాస్ట్?
ఇవి ఫోటో అట్లా పడతాయి మేడం.
14,000 రేంజ్ లో ఉంటాయి. ఓకే, ఇదేం సార్ శారీ?
ఇది టిష్యూ కూర వస్తుంది మేడం.
Tissue Kora.
Tissue కోరాలోనే మనకి థ్రెడ్ వర్క్ వచ్చి మ్యాటీ వర్క్ కింద వస్తుంది. మ్యాటీ work కింద వచ్చి ఇదంతా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది అండి దాని పక్కనే.
Okay okay, sequel. Okay, work మనకి మ్యాటి వర్క్స్ ఐడియా ఉన్నాయి కదండి. ఏమైనా సరే ఓల్డ్ is gold అని పాత వర్క్స్ పాత డిజైన్స్ అన్ని మళ్ళీ వస్తున్నాయి కొత్తగా. ఇవి చూడండి కంప్లీట్ గా.
ఇది ఒక మోడల్ అండి.
సరే, ఇది ఫ్యాబ్రిక్ ఏంటన్నారు?
టిష్యూ కూర అండి.
టిష్యూ కోర. ఇదేంటండి? ఇది కూడా టిష్యూయే.
ఇది టిష్యూ అండి, ఆర్గంజా మెటీరియల్ వస్తుంది అన్నమాట ఇది.
ఓకే, మనకి మెటీరియల్స్ డిఫరెన్స్ అండి. ఒకటి ఆర్గంజా వచ్చింది, ఒకటి కోరా వచ్చింది. మెటీరియల్స్ డిఫరెన్స్. బట్ శారీస్ అంతా కూడా ఇవన్నీ కూడా మనకి అమ్మో ఓపెన్ చేస్తేనే నలిగిపోతాయి అని అనిపించేలా ఉన్నాయి సార్. ఓపెన్ అయితే చేయొద్దు, బట్ ఇలా బాగున్నాయి. ఇందులో ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి చూడండి. మనం ఒక్కొక్కటి ఇది వచ్చి స్ట్రైప్స్ వచ్చింది. మెటీరియల్ కూడా కింద బాటమ్ సర్ఫేస్ కూడా డిఫరెన్స్ అండి. దాని మీద వర్క్స్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చాయి. ఇది సూపర్ ఉంది సార్ శారీ.
ఇది కూడా చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ వస్తుంది.
ఏం సార్ శారీ ఏంటిది?
ఇది టిష్యూలోనే క్రష్ వస్తుంది మేడం.
టిష్యూలోనే crush. Wow, complete floral design లో ఎంత బాగుందో చూడండి శారీ.
ఇది పళ్ళు అండి. మీకు బార్డర్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం.
మనకి బార్డర్ లో మనకి వర్క్ వచ్చింది. చాలా నీట్ గా ఉంది సార్, చాలా నీట్ గా ఉంది.
ఇది బ్లౌజ్ మేడం, స్ట్రైప్స్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, ఇవి ఎలా పడతాయి సార్ శారీస్ మనకి?
ఇవండి, ఇవి కూడా 11,000 మేడం ఇది.
ఓకే, 11,000.
చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో. టస్సర్లోను, బనారస్లోను, బిన్నీ క్రేప్లోను, రా మ్యాంగోలోను ఒక్కొక్క మెటీరియల్లోను ఎంత డిఫరెంట్ హ్యూజ్ కలెక్షన్ ఉందో. ఫ్రాంక్లీ స్పీకింగ్ ఫ్యాబ్రిక్ మాత్రం దేనికి అది చాలా బాగుందండి. టిష్యూ అనేసరికి గుచ్చుకుంటుంది కదా, అలా లేకుండా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. మరి నేనైతే వెళ్ళొచ్చేసాను. మీరు ఎప్పుడు వెళ్తున్నారు? ఖచ్చితంగా నారాయణలో ఫ్యాన్సీ శారీస్ కోసం అయితే షాపింగ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.